Welcome to movie updates. Indian silver screen పై ఇటీవల కాలంలో బడా ప్రాజెక్టులు లాంచ్ అవుతున్నాయి. కలలో కూడా అసాధ్యం అనుకునే కాంబినేషన్లకు దర్శక నిర్మాతలు సెట్ చేస్తూ భారీ వసూళ్లు కొల్లగొడుతున్నారు. టాలీవుడ్ టు బాలీవుడ్ ఎక్కడ చూసినా ఈ ట్రెండ్ కనిపిస్తుంది. పాన్ ఇండియా మానియాతో చిత్ర పరిశ్రమలో ఏదైనా సాధ్యమే అనే సెంటిమెంట్ నానాటికి బలపడుతుంది. దీనికి తగ్గట్టుగానే మేకర్స్ ఆలోచనలు కూడా మారుతున్నాయి. కమర్షియల్ ఫార్ములాను పక్కన పెట్టి ప్రయోగాలకు సైతం పెద్దపీట వేస్తున్నారు మన హీరోలు. సినీ రంగానికి ఈ మార్పు సానుకూల పరిణామమే. ఈ క్రమంలో Kollywood star director Nelson Dilip Kumar ఓ multi starrer తీసే యోచనలో ఉన్నారు. డాక్టర్ బీస్ట్, జైలర్ సినిమాలతో తమిళనాట తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న నెల్సన్ వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న సూపర్ స్టార్ రజనీకాంత్ కు జైలర్ రూపంలో బ్లాక్ బస్టర్ ఇచ్చాడు. ఈ మూవీ 700 కోట్లకు పైగా వసూలు చేసింది. దర్శకధీరుడు SS Rajamouli pan India formula marketing స్ట్రాటజీలకు Nelson బాగా వంట పట్టించుకున్నట్లే కనిపిస్తోంది. జైలర్లో కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్, మలయాళ అగ్ర కథానాయకుడు మోహన్ లాల్ గెస్ట్ అపీరియన్స్ ఇచ్చారు. తమిళ, కన్నడ, మలయాళ ఇండస్ట్రీ స్టార్లను తీసుకుంటే తెలుగు వాళ్లకు ఫీల్ అవుతారేమోనని భావించి మన బాలయ్యతోనూ ఒక రోల్ చేయించాలని అనుకున్నాడు నెల్సన్. అయితే కథలో నటసింహానికి తగ్గ పవర్ఫుల్ రోల్ దొరక్కపోవడంతో ఆయనకు జైలర్లో ఛాన్స్ మిస్ అయింది. ఇవి ఇవాల్టి మూవీ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 1TV news, ప్రతిక్షణం ప్రజల పక్షం. Signing off, this is Bindu.